Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రసన్న కాలభైరవ స్వామి గుడిలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మహాశివరాత్రి పండుగ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి భక్తులచే స్వయంగా ప్రసన్న కాలభైరవ స్వామికి జలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఉదయం తొమ్మిది గంటల నుంచి శాంతి హోమం, తదుపరి మహా పూర్ణాహుతి, ఉదయం పది గంటల నుండి అఖండ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు.
రెండు చోట్ల, స్వామివారికి ఎదురుగా ఒక చోట, వెనక పక్క కూడా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. యావన్ మంది కూడా ఈ
స్వాహా. ఓం అగ్నా విష్ణు సదోషేమాపర్ధంత వాంగిరః కింవైర్వాజేభిరాగతమో వాజశ్చ మే రుద్రశ్చ మే వేదశ్చ మే రుద్రశ్చ మే ధీతశ్చ మే కృతశ్చ మే దరశ్చ మే లోకశ్చ మే.
లో స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అన్నప్రసాదం పెడుతున్నారు. మీరు జలాభిషేకం అయిన తర్వాత ఎంబడే ఈ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఒక స్వయంభువుగా వెలిసినటువంటి అభిషేకం కాగానే ఈ అన్నప్రసాద కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఈ టైంలో కాదు, ఖాళీగా ఉన్నప్పుడు.
ప్రెస్ ప్రెస్కి ప్రెస్ రేపు ఇదే వచ్చేది, ఇంకా అలంకరణ కాలేదు కదా.
సైట్లో తీసుకో, ల్యాండ్స్కేప్లో సరిగ్గా రాదు.